Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. అంటే కిందటి ప్రభుత్వంలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా ఏటా పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వస్తుంది. అదేవిధంగా ఈసారి మరొకసారి రైతుల యొక్క ఖాతాలలో ఈ పథకాన్ని అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇరవై వేల రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకము మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారే రైతులకు అధికారం అధికారంలో ఉన్నప్పుడు రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ అనే పేరు మీద ఎవరైతే రైతులు కౌలు రైతులు కావచ్చు, సొంత రైతులు కావచ్చు, ఎవరైతే సాగు చేసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఆర్థిక సాయం కింద డబ్బులు అనేది కూడా అందజేస్తూ వచ్చారు. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆ పేరు అనేది కూడా మారుస్తూ రైతు భరోసా పథకానికి సంబంధించి రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు, అంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా అందజేస్తూ వచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో మరొకసారి అయితే అదే పథకాన్ని కంటిన్యూ చేస్తూ రైతుల ఖాతాలలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది కూడా రైతుల ఖాతాలలో నేరుగా అయితే జమ చేసేందుకు కేబినెట్ ఆమోదంతో అయితే నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అంటే జూలై మొదటి వారంలోనే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపింది. వెంటనే కూడా ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మన వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా అయితే ఈ పత్రాలు అనేది కూడా తగిన పత్రాలు అనేది కూడా రైతుల దగ్గర అయితే ఉంచుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అదేవిధంగా మొదటగా అయితే ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్తో పాటు మీ మీ యొక్క మొబైల్ నెంబర్ అనేది కూడా లింక్ చేసుకోమని అయితే తెలిపింది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు ఇక్కడ ఏపీలో నివసిస్తున్న వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో ఇరవై వేల రూపాయలు జమ చేస్తామని అయితే తెలిపింది. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా ఆధార్ సీడింగ్ అయితే చేసుకోవాలనేసి మరొకసారి అయితే తెలిపారు. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క ఆధార్ సీడింగ్ అనేది కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డ్ సీడింగ్ అనేది కూడా చేసుకోవాలని అయితే మరొకసారి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. పదే పదే ఎందుకంటే ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ చేసుకుంటేనే మీ ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా ఇరవై వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా డబ్బులు జమ అవడం జరుగుతుంది. అలాగే జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు కాబట్టి ఎవరైతే రైతులు ఏపీలో నివసిస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఆల్ఫాబెట్ వైజ్ వారం రోజుల పాటు మీ యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. ఇంకా మనకి అప్లై చేసుకోవడానికైతే టైం ఇచ్చారు, కానీ మనకి ఇంకా ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తామని అయితే డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు. ఖచ్చితంగా అయితే మామూలుగా క్రిందటి ప్రభుత్వంలో మనం చూసుకున్నట్లయితే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ నెల పదహారవ తారీఖు పంతొమ్మిదవ తారీఖున అయితే విడుదల చేశారు. మామూలుగా పంతొమ్మిదవ తారీఖున పీఎం కిసాన్ నిధులు విడుదలయ్యాయంటే రెండు రోజులు అంటే ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు కానీ ఈ రైతు భరోసాకు సంబంధించిన నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వచ్చారు. కానీ ఈసారి మాత్రం కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి టైం అనేది కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈ నెలలో పీఎం కిసాన్ డబ్బులు నిధులు అనేది కూడా విడుదలయ్యాయి కాబట్టి ఇంకా మనకి నేరుగా రేపు నెల అంటే జూలై ఒకటో తారీఖు కావచ్చు, లేదా ఆ మొదటి వారంలో రైతుల ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు ఇరవై వేల రూపాయల చొప్పున అర్హత ఉన్న రైతుల ఖాతాలలో కూడా డబ్బులు అందజేయబోతున్నారు. వెంటనే కూడా నేను చెప్పిన పత్రాలు అనేది కూడా జిరాక్స్ తీసుకోండి. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఒకవేళ ఏమైనా మీరు ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించినట్లయితే వెంటనే కూడా ఆధార్ సీడింగ్ చేయించుకోండి. ఆధార్ సీడింగ్ ఎవరైతే చేసుకుంటారో వారి యొక్క ఖాతాలలో మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో ఇరవై వేల రూపాయలు అనేది కూడా పొందడానికి అర్హులవుతారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేయండి, ఎందుకంటే వారు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకున్న వాళ్ళు అవుతారు. Thank you for watching our video.